శ్రీ గురుదేవ దత్త. ఇవాళ మనం పిఠాపురంలో ఉన్నాం. శ్రీపాద శ్రీవల్లభుల దివ్య సంస్థానం. లోపల వీడియో తీయనిస్తారో లేదో తెలియదు, అందుకని బయట నుంచి తీద్దాం.
అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధరతా భవసంకటా. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధరతా భవసంకటా.
ఇప్పుడే సామర్లకోటలోని దేవస్థానానికి వచ్చాం. ఇక్కడ దర్శనం చేసుకున్న పిమ్మట ఇక్కడ నుండి ద్వారపూడి వెళ్ళాలి. అక్కడ అయ్యప్ప స్వామి గుడి దగ్గర త్రినాథ్ గారు వెయిట్ చేస్తున్నారు మన కోసం. అనపర్తిలో స్వయం ప్రకటిత దత్తస్థానం మనకి దర్శనం చేయిస్తా అని చెప్పారు. ఒకసారి అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ విశేషాలు ఏంటో కూడా ఇవాళ తెలుసుకుందాం. ఆ క్షేత్రం గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ భూమి మీద దత్తాత్రేయుల వారు లేని స్థానం లేదు కదా. సామర్లకోట వస్తే ఇక్కడ కూడా దివ్యమైన దత్త దర్శనం కలిగింది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మేము ద్వారపూడి చేరేటప్పటికీ ఆలస్యమైంది. మేము ద్వారపూడి రావడం ఇదే మొదటిసారి. త్రినాథ్ గారు మమ్మల్ని రిసీవ్ చేసుకొని ద్వారపూడి అయ్యప్ప స్వామి వారి దేవస్థానం అన్ని ఆలయాలు చక్కగా దగ్గరుండి దర్శనం చేయించారు. చాలా బ్రహ్మాండమైన ఆలయం అండి. ఆనందం కలిగింది ఇక్కడికి రాగానే. అన్ని దర్శనాలు చక్కగా అయినాయి. ఇక్కడి నుండి మేము బయలుదేరి అనపర్తి వెళ్ళాము. అనపర్తిలో దత్తాత్రేయ క్షేత్రం ఏదైతే దర్శనం చేయాలనుకున్నామో అక్కడికి మార్గంలో త్రినాథ్ గారిని అడిగాము, క్షేత్రం గురించి, దత్తక్షేత్రం గురించి తెలియజేయండి అంటే ఆయన ఏం చెప్పారంటే, ఈ దత్తక్షేత్రం ఉన్న స్థానము ఆ భూమి అంతా కూడాను శ్రీ తేతలి రాధాకృష్ణారెడ్డి గారు వారి ధర్మపత్ని రమాదేవి దంపతుల సొంతం. వీరిరువురి షష్టిపూర్తి కార్యక్రమం కొరకు ఇక్కడున్న స్థానాన్ని శుభ్రం చేయమంటే స్థలాన్ని వారి వాచ్మెన్ శ్రీ చల్లారపు జనార్దన్ గారు ఇక్కడ ఆ స్థలం శుభ్రం చేస్తూ చేస్తూ ఈ మేడి చెట్టును చూడడం జరిగింది. ఇది ఔదుంబరం కదా అనుకొని ఆయన ఏం చేశారంటే అదొక్కటి వదిలిపెట్టి మిగతాదంతా శుభ్రం చేశారు. శ్రీ రాధాకృష్ణారెడ్డి గారి షష్టి పూర్తి చేయించడానికి వచ్చినటువంటి వేద పండితులు అది చూసి ఈ వృక్షాన్ని సంరక్షించండి, భవిష్యత్తులో ఇది మహాక్షేత్రం అవుతుందని తెలియజేయడంతో ఈ వృక్షాన్ని సంరక్షించారు. అదే ఈనాడు స్వయం ప్రకటిత దత్తక్షేత్రం అయిపోయింది. మీకు కొంచెం సేపట్లో చూపిస్తాను. నిజంగా భూమి లోపల నుండే రావడం రావడమే త్రిశాఖలుగా అకార ఉకార మకార స్వరూపంగా దత్త స్వరూపంగా త్రిముఖంగా వచ్చింది మహా ఔదుంబర వృక్షం ఇది. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ మల్లిడి సత్యనారాయణ రెడ్డి గారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆజ్ఞను అందుకొని ఇక్కడ తొలిసారిగా అనఘాష్టమి వ్రతాలు, దత్తమాలధారణ కార్యక్రమాలను చేపట్టారు. శ్రీ నాగదేవర నరసింహమూర్తి గారు మరియు ప్రధాన అర్చకులు శ్రీ నాగదేవర బాలాజీ శర్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి నెలా జరిగే అనఘాష్టమి వ్రతాలు, దత్తహోమాలు, గురు పౌర్ణమి, దత్త జయంతి ఉత్సవాలు ఇవన్నీ కూడా చాలా దివ్యంగా జరుగుతున్నాయి. ప్రతి నెల ఇద్దరితో మొదలైనటువంటి అనఘాష్టమి వ్రతాలు నేడు ప్రతి నెల దాదాపుగా వంద జంటలు అనఘాష్టమి వ్రతం చేసుకుంటున్నారు అని అంటే ఇంక ఈ క్షేత్రం ఎంతగా అభివృద్ధి చెందుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ముందుగా మనం క్షేత్ర దర్శనం చేద్దాం, స్వామివారి దర్శనం చేద్దాం. ఇక్కడ ఔదుంబర పాదుకలు కూడా ఉన్నాయి, పాదుకల్ని కూడా దర్శనం చేద్దాం రండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారిని ప్రతిష్టాపించి ఔదుంబర పాదుకలు కూడా చూడవచ్చు. ఇక్కడ చాలా చక్కగా దివ్యంగా ప్రతి అనఘాష్టమికి ఇక్కడ వ్రతం నిర్వహిస్తున్నారు ఇక్కడ దత్తభక్తులందరూ కూడాను. ఇక్కడ స్వామివారిని చూడొచ్చు, శివలింగ సహితంగా ఉన్నారు. ఇవి ఔదుంబర పాదుకలు. ఎందుకంటే మనకి గురుమార్గంలో దత్త మార్గంలో పాదుకలకి ప్రత్యేకమైన స్థానం ఉంది గనక మనం గురువుని పాదుకా స్వరూపంగానే కొలుస్తాం గనక. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నృసింహయతివర ఔదుంబర ఓం ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. ఇది మీరు ఇక్కడ చూస్తే ఈ ఔదుంబరం ఇలా చూడండి, ఈ మూలం చూడండి, ఔదుంబరం మూలం త్రిమూర్తి స్వరూపం. ఇలాంటిది ఎక్కడ చూసాం మనం? తిరువన్నామలై అరుణాచలంలో చూసాము. అక్కడ చూసాం కదా, మళ్ళీ ఇగో ఇప్పుడు చూస్తున్నాము ఇటువంటిది త్రిశాఖలుగా ఇక్కడ ఒకటే మూలం నుంచి ఔదుంబరం ఇలా దీన్ని చక్కగా షెడ్ వేసి స్వామివార్లకి చక్కగా ఆచ్ఛాదన ఇచ్చి దీన్ని చాలా దివ్యంగా ఇది చేస్తున్నారు. చూడండి, అకార ఉకార మకార స్వరూపం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబర స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైన సేవ ఏమిటి అని అంటే అది మాధుకరి అన్నప్రసాద సంతర్పణ. ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరము దత్త జయంతి ఉత్సవాలు నిర్వహించడమే కాకుండా దాదాపుగా రెండు వందల మంది దత్తమాల ధరిస్తారు, దీక్షను పూనుతారు, దత్తాత్రేయ స్వామి వారిని నిత్యము కొలుస్తారు. ఇక్కడ ఈ క్షేత్రంలో దత్త జయంతికి దాదాపుగా మూడు వేల మందికి పైగా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ఈ క్షేత్రంలో దాదాపుగా అన్ని దేవతా వృక్షాలు ఉన్నాయి. కానీ నాకు కనిపించనిది ఒక్కటే, అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షం కనిపించలేదు. అదే విషయం నేను త్రినాథ్ గారితో చెప్పాను. ఆయన వెంటనే దానికి స్పందించి, అయ్యా ఒక వారం పది రోజుల లోపలే మేము ఇక్కడ అమ్మవారి స్వరూపంగా కదంబ వృక్షాన్ని తప్పకుండా స్థాపిస్తాము అని చెప్పడం జరిగింది. నేను వెంటనే వారితో ఒక మాట అన్నాను, కదంబ వృక్షం స్థాపించేటట్లయితే వీలైతే కొంతమంది భక్తులను కూడగట్టి ఇక్కడ లలితా సహస్రనామ పారాయణ చేయించి అప్పుడు కదంబ వృక్షం నాటమని చెప్పి చెప్పడం జరిగింది. వారు వెంటనే దానికి కూడా ఒప్పుకొని తప్పకుండా అలాగే చేస్తామని చెప్పి మాట కూడా ఇచ్చారు. మనల్ని ఈ క్షేత్రానికి ఆహ్వానించి ఇంత చక్కటి దర్శనాన్ని కలుగజేసినటువంటి శ్రీ త్రినాథ్ గారికి, ఈ క్షేత్రం యజమానులైనటువంటి తేతలి రాధాకృష్ణారెడ్డి గారి దంపతులకు, ఈ క్షేత్రం అభివృద్ధికి అహర్నిశలు పాటుపడుతున్నటువంటి శ్రీ మల్లిడి సత్యనారాయణ రెడ్డి గారికి, ఈ క్షేత్రాన్ని చాలా అపురూపంగా సంరక్షిస్తున్నటువంటి శ్రీ చెల్లారపు జనార్దన్ గారికి, ఈ క్షేత్రంలో జరిగే ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఈ ప్రాంతపు దత్తభక్తులందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకెక్కడి నుండి మనం బయలుదేరి ఇంకొక దత్తక్షేత్రానికి వెళ్దాం. తిరిగి ఆ దత్తక్షేత్రం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్త అనుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.